Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడు నేనైతే నెమళ్ళ పార్క్ దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. చూడండి నెమళ్ళు లోపల ఎలా ఉన్నాయో, పెద్దవి ఫ్రెండ్స్ ఇవి. వీటికి చూడండి వెనక తోక ఎలా ఉందో, ఎంత జంపు ఉందో. ఇది అయితే వర్షం వచ్చిందంటే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది పూర్తిగా. కానీ వర్షం రావాలంటే అది బయట ఉంటే వర్షం వచ్చినప్పుడు ఓపెన్ అవుతుంది. ఇది ఇట్లా లోపల బంధించి చుట్టూ కంచె వేసి ఒక రూమ్లో పెట్టి బంధిస్తే దానికి అవసరమయ్యే అదే వాటి పని ఏ విధంగా చేసుకోగలుగుతాయి ఫ్రెండ్స్ చెప్పండి మీరే. అదే అడవిలో అయితే హ్యాపీగా వర్షం వచ్చినప్పుడు సరదాగా ఉత్సాహంగా ఉంటాయి. అదే ఇక్కడ చూడండి బందీగా ఉండి ఎలా ఉన్నాయో. ఇక్కడైతే ఇంకా ఎక్కువగా ఉన్నాయి. అక్కడ ఒకటే ఉంది కదా, ఇక్కడ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్నవి పెద్దవి అలా ఎక్కువగా ఉన్నాయి. కానీ ఏం చేస్తాం, ఊరికే ఇవి అక్కడక్కడ ఉండాల్సిందే. కానీ హ్యాపీగా బయట ఉన్నంత ఫ్రీడమ్ అయితే ఉండదు వీటికి. ఇలా బంధించడం వల్ల ఇవి ఎక్కువ రోజులు కూడా బతికే అవకాశం కూడా తక్కువే ఉంటుంది. అందుకోసం ఎవరైనా ఇలా బంధించి మనం చూసేవాళ్ళు వస్తారు, ఏదో డబ్బులు వస్తుందని ఆశపడి ఇలాంటి మూగజీవాలను హింసించడం చాలా తప్పు ఫ్రెండ్స్. అదే అడవిలో అయితే హ్యాపీగా ఉంటాయి ఇవి. ఇక్కడైతే దీనికి ఒక కాలు అయితే లేదు, అట్లా అలాగే కుంటుకుంటూ వెళ్తాను ఫ్రెండ్స్. అందుకే అదే అడవిలో అయితే హ్యాపీగా ఉంటాయి కదా, ఎందుకు వీటికి ఇంత ఈ విధంగా మనము బంధించి ఇట్లా హింసించడం తప్పని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక్కదాన్నే సింగిల్గా పెట్టారు, చుట్టూ లాకేశారు. వీళ్ళు మాత్రం వెళ్ళి గింజలేసి వస్తారనుకుంటా, అందుకు ఒకే దాన్ని పెట్టారు. ఇది ఒక్కటి ఏ విధంగా ఉంటుంది, అందరిలో ఉండేది వేరు, ఇట్లా ఒక్కటి సింగిల్గా ఉంటే ఎంత నరకంగా ఉంటుందో దానికి అర్థమవుతుంటుంది. నేను చెప్పే మాటలు కరెక్టా కాదో మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా?